Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ మాసఫలాలు మే పద్నాలుగవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు మేషరాశి వారికి మాసఫలాలు తెలియజేస్తున్నాను. మేషరాశిలో అశ్వని, భరణి, కృతిక ఒకటో పాదం, మూడు తొమ్మిది పాదాలు కలిసి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మాస ఫలితాలలో సహజంగా మీకు ఎక్కువగా ఆలోచన సరళి ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల గురించి అంచనాలు, ప్రణాళికలు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. తర్వాత ఖర్చులు కూడా అధికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే తెలియకుండా ఆకస్మికంగా ఖర్చులు కూడా వచ్చే ఉంటాయి. కుటుంబ వ్యవహారాలలో కూడా కొద్దిగా లోతుగా ఆలోచనలు చేయవలసి ఉంటుంది. మీ అవసరాలకు సరిపడ ఒకవేళ ధనము మీరు సంపాదించగలిగినా కూడా ఖర్చులను మీరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎక్కువగానే ఉంటుంది. అయినంత వరకు కుటుంబ సౌఖ్యం బంధుజన మిత్రజనులతోటి చాలా అనుకూలంగానే ఉండే అవకాశాలు కూడా బాగానే ఉన్నాయి. అయితే ఈ మాసాంతంలో అంటే మీకు తర్వాత జూన్ జూన్ మాసంలో జూన్ ఆరు ఆ తేదీ నుంచి ఉన్నటువంటి పరిస్థితులు మరింత అనుకూలంగా మీకు ఉండే అవకాశాలు బాగానే కనపడుతున్నప్పటికీ ఆర్థికపరమైన వ్యవహారాలు, ఆరోగ్యపరమైన వ్యవహారాలలో ఎక్కువగా శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది. ఎక్కువగా మీకు మాతృవర్గ బంధువులు కానీ పితృవర్గ బంధువులతో కానీ ఎక్కువ సమావేశాలు కూడా ఉంటాయి. ఈ మాసంలో ఏదైనా కొనవలసినటువంటి వస్తువులు, ముఖ్యమైన వస్తువులు, అవసరానికి సంబంధించిన వస్తువులు కూడా కొనే అవకాశాలు ఒకవైపు ఉన్నప్పటికీ తెలియని భయం, ఆందోళన, ఒక్కొక్కసారి అనిశ్చిత స్థితి, తొందరగా ఉద్రేకాలకు రావడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. అయితే మీరు ఈ మే పద్నాలుగు నుంచి జూన్ ఆరవ తేదీ వరకు ఒక రకంగా మీకు ఇబ్బందికరంగా ఉన్న దాన్ని మీరు అధిగమించగలుగుతారు. అయితే జూన్ ఒకటి తర్వాత కొన్ని పరిస్థితులలో కొన్ని మార్పులు వస్తున్నాయి. అప్పుడు మీరు ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాహనాలు నడపడంలో జాగ్రత్తగా ఉండాలి, భూ సంబంధమైన వ్యవహారాలు, గృహ సంబంధమైన వ్యవహారాలలో కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్యన పిల్లలతో కానీ కొద్దిగా ఇబ్బందులు వచ్చేది ఉంటుంది. ఉద్యోగాలలో కూడా ఎక్కువగా శ్రమించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇలాంటి విషయాలు ఎన్నప్పటికీ కూడా కొంత సౌఖ్యకరమైన జీవితం మాత్రం మీరు అనుభవించగలుగుతారు. కొంత అనుకూలత కూడా ఉంటుంది. భక్తిపరమైన భావాలు బాగా ఉంటాయి. దేవాలయ సందర్శనలు, ఏవైనా శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ఇలాంటితో మీరు మేషరాశి వారికి చాలా వరకు అనుకూలతలు ఉన్న ఈ మాసంలో మీరు అయినంత వరకు ఆరోగ్య విషయంలో ఆర్థికపరమైన నియంత్రణలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాలలో కొద్దిగా మొండి వైఖరిని విడనాడి ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ముఖ్యంగా అశ్వని నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొద్ది ఆరోగ్య సమస్యలతో పాటు అనవసరమైన విషయాలతో జోక్యం తీసుకోవడం, మిత్రులతో కొద్దిగా ఇబ్బంది రావడం, ఉదర సంబంధమైన సమస్యలు ఉండడం, వస్తువులు పొడగొట్టుకోవడం కొంత ఇబ్బందికరంగా ఉండి ఆ తదనంతరం మీకు జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో అంటే జూన్ రెండో వారంలో, జూన్ రెండో వారం అంటే ఆరు నుంచి పన్ పద్నాలుగో తారీఖు వరకు జూన్ రెండో వారంలో మాత్రం కొద్దిగా కోపతాపాలు ఎక్కువగా ఉంటాయి, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగాలలో నిర్బంధం ఉంటుంది, అధికారులతో ఇబ్బందికరమైన విషయాలు కూడా మీరు కొద్దిగా ఎదుర్కోవలసినటువంటి అవసరం ఉంటుంది. జాగ్రత్తగా మీరు అప్పుడు కేతు సంబంధంగా రవి సంబంధమైనటువంటి పూజలు పరిహారాలు ఏవైనా చేసుకోండి, దేవాలయం తరచుగా సందర్శించండి. భరణి నక్షత్ర జాతకులకు కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో పద్నాలుగు నుంచి ఉన్నటువంటి పరిస్థితులలో కూడా కొద్దిగా శరీరంలో ఏదో ఒక లోపం ఏర్పడడం, మందగించి పనిచేయడం, ఉదర సంబంధమైన వ్యాధులు ఉండడం, అనవసరంగా ఇతరులతో ఇబ్బందులు పడడం, కొంతమంది దుష్ట సాంగత్యాలు అంటే ఇతరులతో చెడు సహవాసాలకు సంబంధించిన ప్రభావాలు, స్త్రీ సంబంధమైన వ్యవహారాలలో కొద్దిగా ఉంటాయి. ఇట్లాంటివన్నీ కొద్దిగా జాగ్రత్తలు, ఆహార విహారాలలో జాగ్రత్తలుగా ఉండండి. కొద్దిగా ఉత్సాహంగా ఉండి పనిచేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత కూడా మీకు జూన్ సెకండ్ వీక్లో వచ్చే పరిస్థితులు కూడా ఎలా ఉంటాయంటే అది కూడా ఆరోగ్యానికి సంబంధించిందే ఉంటుంది. ఏదో ఉదర బాధ, కొద్దిగా ద్రవ్యం సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా చిక్కులు, స్నేహితుల మూలకంగా కానీ ఇతరుల మూలకంగా కానీ కొన్ని ఇబ్బందులు వచ్చే రా వచ్చే అవకాశాలు ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా కొద్దిగా ఉద్రేకాలను తగ్గించుకొని ఆర్థిక పరంగా ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ చూపించవలసినటువంటి అవసరం ఉంటుంది. మీరు శని సంబంధమైనటువంటి పూజలు, రాహు సంబంధమైనటువంటి పూజలు కొంత పరిహారాలు చేసుకుంటే కొంత మీకు ఉపశమనం కలుగుతుంది. కృతికా నక్షత్ర జాతకులకు ఈ మాసమంతా కూడా అంటే మీరు మే పద్నాలుగు నుంచి వచ్చేటువంటి పరిస్థితులన్నీ కూడా మీకు ఆర్థికంగా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ద్రవ్య రాబడి బాగానే ఉంటుంది, ఖర్చు బాగానే ఉంటుంది. కొంత కొంత మీరు ఇతరుల మీద గెలవాలనే ప్రయత్నం బాగా చేస్తారు. కొన్ని సమస్యలను మీరు బాగానే చురుగ్గానే పరిష్కరించుకునేటువంటి వ్యవహారాలు ఉంటున్నప్పటికీ కూడా ప్రయాణాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే కొన్ని విషయాలలో మీరు ఏదైనా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి మీరు బాగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. స్త్రీ మూలకమైన సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. కొద్దిగా ఆరోగ్య సమస్యలు కూడా కొద్దిగా ఎదుర్కోవచ్చు. కానీ వీటి విషయంలో కొంత జాగ్రత్తగా ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి, నియమమైన పద్ధతిలో ఉండడానికి కృతికా నక్షత్ర జాతకులు ఈ మాసంలో ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. మొత్తం మీద మేషరాశి వారికి ఆరోగ్య వ్యవహారాలు, ఆర్థికపరమైన వ్యవహారాలు, ఆహార నిద్రలు, తర్వాత ఎక్కువగా విందులు వినోదాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ఈ మాసమంతా మీకు విజయవంతంగా సుఖవంతంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది మేషరాశికి సంబంధించిన మాస ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.